ఈరోజు సింపుల్గా నా స్టైల్లో ఆకాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తానండి. జనరల్గా కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది ప్రిఫర్ చేయరు, కానీ ఆ కాకరకాయలో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆకాకరకాయ వేపుడికి ఆయిల్ కాస్త ఎక్కువనే పడుతుంది. తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఆకాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆకాకరకాయ ముక్కలు కొంతమంది కొన్ని ఏరియాలో బోడ కాకరకాయ అని కూడా అంటారు. ఇది ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది, కూరలాగా చేసుకున్న బాగానే ఉంటుంది, పులుసు పెట్టుకున్న బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఇందులోకి కారం పొడి, అలాగే జీరా, ధనియా పౌడర్, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పప్పు చారు చేసుకున్నప్పుడు ఈసారి ఈ స్టైల్లో బోడ కాకరకాయ వేపుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.